హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు మేము విజయవాడ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఏంటక్కోయ్ షాపింగులు తెగ చేసేస్తున్నావు అనుకుంటున్నారేమో. ఈ షాపింగ్ నా కోసం కాదు ఫ్రెండ్స్, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకని వారికి కావాల్సిన బ్యాగ్స్, బుక్స్, షూస్, లంచ్ బాక్సులు, పెన్సిల్స్, పెన్స్, అలా స్కూల్ ఐటమ్స్ మొత్తం తీసుకోవడానికి విజయవాడలో ఉన్న వన్ టౌన్కి వచ్చామండి. ఇక్కడైతే అన్నీ చక్కగా అందుబాటు ధరల్లో ఉంటాయి. ఈ వన్ టౌన్లో ఒక రోజుకొచ్చి కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుందంట ఫ్రెండ్స్. ఎటువైపు చూసినా ఒకటే జనం, సందడి, కోలాహలంగా ఉంటుందండి. ఎందుకంటే ఒకవైపు బట్టల షాపులు, మరొక వైపు బంగారం షాపులు, మరొక వైపు వంటింట్లో కావలసిన అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడే దొరుకుతాయండి. ఈ షాపుల్ని చూస్తూ, వీటిలో ఉన్న ఐటమ్స్ చూస్తూ నేనైతే వీడియో తీయకుండా ఉండలేకపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా కళ్ళకు నచ్చినవి, అలాగే మనసుకు నచ్చినవి ప్రతి ఒక్కటి మీకు చూపించాలని, మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపిస్తూ ఉంటుందండి. అందుకే అందంగా ఉన్న ప్రతి ఒక్క దాన్ని వీడియో తీస్తూ ఉంటాను. పూజ గదిలో కావాల్సినవి, వంటగదిలో కావాల్సినవి అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ షాప్లో. ముఖ్యంగా నన్ను ఆకర్షించింది ఏంటంటే రాగి వాటర్ బాటిల్స్ ఉన్నాయండి. సహజంగా మనకి రాగి బిందెలో కానీ రాగి గ్లాస్తో కానీ వాటర్ తాగితే చాలా మంచిదని చెప్తుంటారు కదా, అందుకని ఒక వాటర్ బాటిల్ తీసుకుందామని చూసాం. కానీ చిన్న చిన్న వాటర్ బాటిల్ కూడా 400, 500 అలా చెప్తున్నారండి. ఇంకా బేరం ఆడటం కూడా అనవసరం అనుకొని మేము బేరం ఆడకుండానే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఈ షాపును చూడండి, ఎన్ని రకాల బిందెలు ఉన్నాయో. ఇక్కడ పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్, వంటింట్లోకి కావాల్సిన ఐటమ్స్, రకరకాల కూజా బిందెలు, ఇత్తడి బిందెలు అన్ని రకాలు ఉన్నాయండి. ఏమండోయ్, వీటిని చూస్తుంటే నాకు విషయం గుర్తొచ్చింది. ఇప్పుడంటే ఈ ఆచారం తగ్గిపోయింది, కానీ మేము చిన్నపిల్లలప్పుడైతే ప్రతి ఫంక్షన్కి, ఎక్కువగా పెళ్ళిళ్ళకి వారి వారి స్థాయిని బట్టి స్టీల్ బిందెలు లేదా ఎక్కువగా ఇత్తడి బిందెలు, కాగులు చదివింపుల కింద చదివించేవాళ్ళు. ఆడపిల్ల పెళ్ళిళ్ళకి మాత్రం ఖచ్చితంగా దగ్గర బంధువులంతా ఇత్తడి బిందెల్ని, ఇత్తడి కాగుల్ని చదివించేవాళ్ళండి. ఎందుకంటే నా పెళ్ళికి కూడా అలాగే మూడో నాలుగో ఇత్తడి బిందెలు నాకు వచ్చాయి ఫ్రెండ్స్. ఈ విషయం మేము మాట్లాడుకుంటూ ఉండగానే మా వారికి అర్జెంటుగా ఒక కిరాయి వచ్చిందండి. మాకు ఆటో ఉందని చెప్పాను కదా, ఎవరినో తెలిసిన వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంట. ఆయన మేమేం కొనకుండానే పద పద నాకు కిరాయి వచ్చింది, కావాలంటే మళ్ళీ వద్దామని చెప్పి తొందర చేశారు. ఇక్కడి దాకా వచ్చి ఏమీ కొనకుండా ఇంటికి వెళ్ళాలా అని నేను ఉసూరుమంటూ మొహం పెట్టేసరికి, సరేలే ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర 10 రూపాయల బజారు ఉంది, అమరావతి మెగా సేల్ అని, అక్కడ నీకు కావాల్సిన ఐటమ్స్ ఏమన్నా త్వరగా తీసేసుకో వెళ్ళిపోదామని చెప్పి ఇక్కడ తీసుకువచ్చారండి. ఇక్కడికి రాగానే మైకులో ఒకటే మోత, Sale sale sale, mega sale, ఏ వస్తువైనా 5 రూపాయల నుంచే ప్రారంభం అంటూ మైకులో కంటిన్యూగా వినిపిస్తూనే ఉందండి. స్టార్టింగే 5 రూపాయలు, కానీ ఇక్కడ 5 రూపాయల వస్తువు దగ్గర నుంచి 5,000 రూపాయల వస్తువు వరకు ఉన్నాయి ఫ్రెండ్స్, తెలుసా?
అయితే ఎంత కాస్ట్లో ఉన్నా, ఎంత కాస్ట్లీలో ఉన్నా సహజంగా మనం చూసేది మాత్రం సైడ్ పిన్లు, ప్లక్కర్స్, క్లిప్పులు, హెయిర్ బ్యాండ్స్, చైన్స్ ఇవేనండి. ఇంతకు మించి ఇంకా ఏమైనా కొనాలంటే కిచెన్ ఐటమ్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ తక్కువ ధరలో వస్తాయి కాబట్టి ఎక్కువ రకాల ఐటమ్స్ కొనుక్కోవచ్చు కాబట్టి నేను ఎక్కువగా వీటిని ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. అన్నీ తిరిగేసి ఫైనల్గా ఒక 100 రూపాయల్లో అయితే నాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనేనేమండి బాబు, షాప్ అంతా తిరిగినా కానీ 100 రూపాయలకు మించి కొనలేకపోయాను. మా వాడు చూసారా, చూపించింది ఒక్కటే టెడ్డీ బేర్, కానీ దాని ధర వచ్చేసి 400 రూపాయలంటండి. అది కొనాల్సిందే అంటూ రాగం మొదలుపెట్టి ఒకటే ఏడుపండి. అంత ధర పెట్టి ఆ టెడ్డీ బేర్ కొనలేక వాడికి ఏవో మాయమాటలు చెప్పి ఒక 10 రూపాయలు పెట్టి చాక్లెట్ కొనిపించి తిన్నగా ఇంటికి వచ్చేసాము ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్ళాలండి రేపు. రేపటి వీడియోలో పిల్లలకి ఏమేమి తీసుకున్నాము అనేది ఖచ్చితంగా వీడియో పెడతాను, తప్పక చూసేయండి. ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you.